హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు మంచి టాపిక్ చెప్పుకుందాము. వధూవరుల వివాహ విషయంలో జన్మ నక్షత్ర నామ నక్షత్ర ప్రాధాన్యత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. జాతకాలు చూపించి వివాహం చేసినా లేదా చూపించకుండా వివాహం చేసినా మనకు బ్రహ్మలిఖితం ప్రకారం రాసిపెట్టి ఉన్న అమ్మాయి అబ్బాయిలకే వివాహం అవుతుంది. జాతకాలు చూడడం అనే టెక్నాలజీ ద్వారా మనం ప్రతి సంబంధం గురించి వెంటపడకుండా ఉండటం కోసమే ఈ విధానం చెప్పారు. జాతకాలు చూపించాం కదా అని అవగాహన లోపాలు, విడాకులు వంటి దోషాలు సమసిపోవు. జాతకాలు చూడడం ద్వారా మనం ఆయా గ్రహాలకు శాంతి చేయించుకొని ముందుకు వెడతాం. ఒకవేళ ఆయుర్దాయం విషయంలో తేడాలు, వైధవ్యాలు వంటివి ఉంటే కదళీ వివాహం వంటి శాంతి మార్గాలు అన్వేషిస్తాం. కేవలం పంచాంగంలోని అంశాలను ఆధారం చేసుకొని పొంతనలు చేస్తే వివాహం కావడం కష్టం. పంచాంగాలు ప్రాథమిక అంశాలను మాత్రమే ఇస్తాయి. కేవలం పంచాంగం ఆధారం చేసుకోవడం తప్పు. కేవలం పంచాంగం ఆధారం చేసుకోవడం తప్పు. కేవలం పాయింట్ల పట్టిక లేదా తారాబలంతో వివాహ పొంతనలు కావు. ఆయుర్దాయం, కుటుంబ స్థానం, కళత్రస్థానం, పుత్రస్థానం, ఆర్థికం, ప్రవర్తన, ప్రమాదాలు, రాబో దశలలో వచ్చే స్థితిగతుల వంటి విశేషాలు శోధన చేయాలి. కుటుంబ, విద్య, ఉద్యోగ, సాంఘిక గౌరవం, నడవడి, రూప లావణ్యాలు శోధన చేసి ఫిల్టర్ చేసి తదనంతరం మీకు నచ్చిన సంబంధం మాత్రమే సిద్ధాంతి దగ్గర పెట్టండి. జన్మ నక్షత్రం తెలిసిన వారి విషయంలో జన్మ నక్షత్రమే ప్రధానము, అంతేకాని నామము అనేది ప్రధానం కాదు. పూర్వం విద్యావంతులు కాని వారి విషయంలో జన్మ తేదీ, సమయం, వివరములు రాసేవారు కాదు. కావున నామనక్షత్రం ఆధారం చేసుకొని నిర్ణయాలు చేసేవారు. అందుకు వీలుగా పుట్టిన వెంటనే దగ్గరలోని పండితుని ఆశ్రయించి నక్షత్రం ప్రకారంగా ఉండేలాగా పేర్లు నిర్ణయింపజేసుకుని వెళ్ళేవారు. ఇక దాని తర్వాత ఎప్పుడు ఏ ముహూర్తం అవసరమైనా, అర్వణాదులు అవసరమైనా ఆ పేరు చెప్పగానే చెప్పగానే సిద్ధాంతులు వెంటనే వారి యొక్క జన్మ నక్షత్రాన్ని నామము యొక్క ఆధారం చేత గణన చేసి వ్యవహారాలు చూసేవారు. జన్మ నక్షత్రం తెలుసుకొని దానిని ప్రతి ముహూర్త విషయములలో వాడుకునే జ్ఞాపక శక్తి, మేధా సంపత్తి ఉన్న వారికి నామనక్షత్రం అక్షరాలు ఆశ్రయించవలసిన అవసరం లేదు. నేడు మనకు ఉత్తరాది రాష్ట్రాలలో జన్మనామం అని విడిగా రాసి చెబుతుంటారు. కారణం, నక్షత్రం గుర్తుకు రాకపోయినా కర్మనామం జన్మనామముల రీత్యా జన్మ నక్షత్రం గ్రహణ చేయవచ్చు. జన్మ నక్షత్రం జీవితాంతం మారదు. పేరు మార్చిన జన్మ తేదీ, జన్మ నక్షత్రం, జన్మరాశి అనేవి జీవితాంతం మారవు. జన్మ నక్షత్రం తెలిసిన వారు ఆ జన్మ నక్షత్ర ప్రభావమును పేర్లు మార్పు చేసుకున్నను అనుభవించవలసినదే. జన్మ నక్షత్రము తద్వారా జన్మనామము తెలియని వారు వారి వారి పేరు బలాలు మార్పు చేసుకొని వివాహాది పొంతనలు చేసుకోవచ్చు. మరి ఈ సిద్ధాంతాన్ని గ్రంథకర్తలు సమర్థించిన తీరు మనకు గోచరమవుతుంది. జన్మ తేదీ, జన్మ నక్షత్రం ఉన్నవారికి నామనక్షత్రం ఆధారంగా అర్వణాదులు చూడటం శ్రేష్టం కాదు. గమనించగలరు, జన్మ తేదీ నక్షత్రం తెలియని వానికే నామనక్షత్రం, దాని వాడకం విషయాలు పరిగణ చేయాలి. ఉంటే జన్మ నక్షత్రం విశేషం. జాతకాలు చూపించడం అనేది సంబంధం వెతుకులాటకు ఎక్కువ శ్రమ లేకుండా చేయడం కోసం చేసిన ఏర్పాటు. మరి ఒక విషయం ఏమిటంటే, జాతకాలు చూపించి వివాహం చేసినా, జాతకాలు చూపించకుండా వివాహం చేసినా రాసి పెట్టి ఉన్న సంబంధంతోనే వివాహం అవుతుంది, కొత్తది అవ్వదు. జాతకంలో వివాహానంతరం భార్యాభర్తలు విడిపోవడం, రెండో వివాహం వంటివి వ్రాసి ఉన్నాయి అనుకోండి. జాతకాలు చూపించి వివాహం చేసినా అదే యోగం పడుతుంది. జాతకం చూపించకుండా వివాహం చేసినా అదే యోగం పడుతుంది. దీనిని తప్పించలేము. అయితే కదళి వివాహం అనే పేరుతో ఒక శాంతి మార్గం మన వారు ఆచరిస్తూ ఉంటారు.
ప్రథమతః వివాహం అయిన సంబంధం వారికి గండం కనుక ఉంటే ఆ గండం దాటవేయుటకు గాను అరటి చెట్టుతో వధూవరులలో ఎవరికి దోషం ఉంటే వారికి వివాహం చేసి అరటి చెట్టు నరికి వేస్తారు. అలాగ చేయడం వలన దోషం పోతుంది అని భావన. మరి ఇవి పురాణవేత్తలు, వైదిక సాంప్రదాయ నిష్ణాతులు చెప్పే సులువైన మార్గములు. ఇలాంటి దోషాలు, దోషశాంతులు తెలుసుకొని జాగ్రత్త పడటం కోసం జాతకాలు చూపించుకోవాలి. ఇదండి మనకి పెద్దలు చెప్పిన జాతకాల పొంతన గురించి, వధూవరుల వివాహ విషయంలో జన్మ నక్షత్ర, నామ నక్షత్ర ప్రాధాన్యత గురించి పెద్దలు చెప్తే నేను వీడియో చేశానండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you all. Chanakya నీతి చెప్పుకుందాం. సంబంధాలు 5 పాఠాలు. 1, తోడుగా ఉన్న వారిని విలువగా చూసుకోండి. 2, దూరంగా ఉన్న వారిని మనసులో గుర్తుంచుకోండి. 3, బాధలో ఉన్న వారిని ఓదార్చండి. 4, సంతోషంగా ఉన్న వారిని ఆనందాన్ని పంచుకోండి. 5, నిజాయితీగా ఉన్న వారిని ఎప్పటికీ కోల్పోవద్దు. ఇదండి చాణక్య నీతి అనుబంధంలో. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అందరికీ ధన్యవాదములు.